నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని ఆర్థికంగా వెనుకబడిన వారికి ప్రత్యేక రాయితీతో కూడిన వైద్యాన్ని అందించడం జరుగుతుందని ఆధునిక multi speciality hospital managing partner doctor Kadiyala Shilpa Sundar తెలిపారు. కొత్తపేటలో ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మేనేజింగ్ పార్ట్నర్లను డాక్టర్ కడియాల శిల్ప సింధూర మరియు doctor Veernala Pratyush, doctor M V Harika, doctor P V Prithvi మీడియాతో మాట్లాడారు. తెలుగు రాష్ట్రాల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అత్యుత్తమ వైద్య సిబ్బంది, అత్యాధునిక వైద్య పరికరాలతో ఎన్నో క్లిష్టమైన సర్జరీలను సైతం విజయవంతంగా నిర్వహించడం జరిగిందని ఈ సందర్భంగా వారు వివరించారు. నూతన సంవత్సర సందర్భంగా ఆర్థికంగా వెనుకబడి వైద్యాన్ని పొందలేని వారికి ప్రత్యేక రాయితీలతో కూడిన వైద్యాన్ని అందించడం జరుగుతుందని గుంటూరు పరిసర ప్రాంత వాసులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఆయాసం లేదా వెంటిలే అక్యూట్ రెస్పిరేటరీ డిస్ట్రెస్ అంటాం. సడన్ గా తీసుకొచ్చే కాదు, మలబార్ అలవాటు అయిపోయి హాస్పిటల్ది రావట్లా.
అనిల్ అనిల్ ఇదిగో,
నా పేరు doctor Shilpa Sindhura Kadiyala, consultant obstetrician and gynaecologist, ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, గుంటూరు, కొత్తపేట శివాలయం పక్కన ఉంది. ముందుగా ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ఇప్పుడు మన హాస్పిటల్ గురించి ఒక రెండు మాటలు చెప్పుకుందాం. ఇది ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అండి. మన కొత్తపేట శివాలయం పక్కన ఉంది, గుంటూరు. ఇందులో ఆబ్స్టెట్రిక్స్ అండ్ గైనకాలజీ నేను డాక్టర్ శిల్ప సింధూర కడియాల చూస్తున్నాము. పల్మనాలజీ డాక్టర్ ప్రత్యూష్ గారు, ఈఎన్టీ డాక్టర్ హారిక గారు అండ్ ఆర్థోపెడిక్స్ డాక్టర్ పృథ్వీ గారు. ఇక్కడ అన్ని రకాల వైద్య సదుపాయం కలదండి. ఇక్కడ ఐసీయూ, వెంటిలేటర్ సపోర్ట్, మూడు రకాల ఓటీ, డయాలసిస్, అన్ని రకాల క్రిటికల్ కేసెస్ ఇక్కడ మంచిగా ట్రీట్మెంట్ చేసుకొని పేషెంట్స్ చాలా సక్సెస్ఫుల్గా హ్యాపీగా వెళ్తున్నారు. గత సంవత్సరం గడిచిన ఏడాది ఎన్నో రకాల కాంప్లికేటెడ్ కేసెస్, ఎన్నో ఇబ్బందులతో వచ్చిన కేసెస్ అన్నీ కూడా హ్యాపీగా ఇంటికి వెళ్ళారు. ఎగ్జాంపుల్స్గా ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఒక్కొక్క కేసు గురించి చెప్తాను. ముందుగా నా డిపార్ట్మెంట్ గైనిక్. ఒక పేషెంట్ మూడో నెలలో ర్యాట్ పాయిజన్ అంటే ఎలుకల మందు తీసుకొని వచ్చారు. చాలా క్రిటికల్ కండిషన్లో వచ్చారు. అప్పుడు డాక్టర్ గారు ట్రీట్ చేశారు. ముందు పేషెంట్ని బయట వేయటమే చాలా పెద్ద ప్రాబ్లం అయితే, పేషెంట్ బయటపడటమే కాక లోపల ఉన్న బిడ్డని కూడా చాలా క్షేమంగా తొమ్మిది నెలల వరకు లాక్కొని రాగలిగాము. ఆమెకి ఇంతకు ముందు రెండో మూడు అబార్షన్లు అయినాయి. అయినా కూడా ఈ కేసుని చాలా ఛాలెంజింగ్గా తీసుకొని మదర్ అండ్ బేబీని ఇక్కడే డెలివర్ చేసి సక్సెస్ఫుల్గా ఇంటికి పంపించాము. రెండో కేసు డాక్టర్ గారిది ఏఆర్డిఎస్ అంటాం. అంటే సడన్గా రెస్పిరేటరీ ఫెయిల్యూర్. సడన్గా అంటే ఫీవర్ ఆర్ వైరల్ ఇల్నెస్ వచ్చేసి సడన్గా ఆయాసం వచ్చేసి రెస్పిరేటరీ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోయి సాచురేషన్స్ అన్ని డ్రాప్ అయిపోతాయి అన్నమాట. అంటే మనకి తొంభై నాలుగు తొంభై ఐదు పైన ఉండాల్సిన సాచురేషన్. డెవలప్డ్ కంట్రీస్కి డెవలపింగ్ కంట్రీస్కి కొంత తేడా ఉంటుంది డెఫినెట్గా. డెవలప్డ్ కంట్రీస్లో ఏంటి అని అంటే మ్యాక్సిమం అన్ని ఇన్సూరెన్స్ పాలసీస్లో వెళ్ళిపోతాయి. సో ఆ మెడికల్ ఖర్చు అనేది పేషెంట్స్కి పెద్దగా ఇబ్బంది తెలియదు. ఎందుకంటే ఇన్సూరెన్స్ కంపెనీలే క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటూ ఉంటే. మన కంట్రీలో ఏంటి అని అంటే ఇన్సూరెన్స్లు జనాలు తక్కువగా చేయించుకుంటున్నారు, ఎక్కువగా ఆరోగ్యశ్రీ వాటి మీద వెళ్తున్నారు. కానీ ఆరోగ్యశ్రీలో కొన్ని కవర్ అవుతున్నాయి, మళ్ళీ కొన్ని కవర్ అవ్వట్లేదు. సో కవర్ అయ్యే వాటికి ఆరోగ్యశ్రీ చేయించుకున్నా, కవర్ అవ్వని కొన్ని తెలుసుకొని పేషెంట్స్ ఇప్పటి నుంచే కొంచెం జాగ్రత్తగా చిన్న మొత్తాదులో ఇన్సూరెన్స్ పాలసీలు కట్టుకుంటూ ఉంటే సడన్ గా ఏదైనా ఇబ్బంది వస్తే హాస్పిటల్ ఖర్చులు భరించే ఇబ్బంది లేకుండా ఇన్సూరెన్స్ వాళ్ళే చూసుకుంటారు. సో అలాంటి ఇన్సూరెన్స్ పాలసీలు, క్యాష్లెస్ సదుపాయం మన హాస్పిటల్ ఆధునిక అందు కూడా ఉంది.
అంటే అంటే వస్తున్న క్లైమేట్ కాబట్టి, ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు, ఈ పబ్లిక్ అంతా చాలా మందికి తక్కువ ఏజ్లోనే దీర్ఘకాలిక వ్యాధులకి ఇలా అటాక్ అట్రాక్ట్ మొత్తం కూడా అటాక్ అవుతున్నారు.
కారణం మనిషే.
ఆ, ఆ, అమ్మా.